ఓం నమః శివాయ. దేవి ఆశ్రమంలో 1001 శ్రీచక్రముల ప్రతిష్ఠ జరిగింది కదండి. అదేవిధంగా ఆలయం వారు కోటి శివలింగ బాణ ప్రతిష్ఠ, ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయములు మరియు 9 అడుగుల శివలింగ నిర్మాణం చేయుటకు సంకల్పం చేశారు. చరిత్రలో భక్తుల పేర్లు నిలిచిపోయే అవకాశం వచ్చిందండి. దీనికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందామా? ముందుగా భక్తులు 441 రూపాయలు కడితే తమ పేరున బాణలింగం ఇస్తారు. భక్తులు తమ యొక్క గోత్రనామాలతో ఈ బాణలింగాన్ని జలప్రతిష్ఠ చేయటం జరుగుతుంది. భక్తులు ఎన్ని బాణలింగాలైనా తమ పేరు మీద ప్రతిష్టాపన చేసుకోవచ్చు. ఈ విధంగా జలప్రతిష్ఠ చేసిన బాణలింగాలను శివలింగంగా ప్రతిష్టాపన చేస్తారు. ఇలా 3 అడుగుల శివలింగాలు 1116 వస్తాయి. ఆ శివలింగం చుట్టూ 9000 బాణలింగాలు వస్తాయి. అలా 1116 ప్రస్థానాలుగా కోటి శివలింగ ఆలయ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ 1 నుండి ఎన్ని శివలింగాలైనా మీ పేరు మీద ప్రతిష్ఠించి తరించండి. అవకాశం ఉండే భక్తులందరూ కూడా దేవి ఆశ్రమంకి వచ్చి బాణలింగాన్ని ప్రతిష్టాపన చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు రాలేని పక్షంలో ఆన్లైన్లో కూడా ఈ అవకాశాన్ని కల్పించారండి. ఆ మహాదేవుని ఆశీర్వాదం వల్ల నేను కూడా బాణలింగాన్ని జల ప్రతిష్టాపన చేసుకోవటం జరిగింది. ఈ యొక్క మహాయజ్ఞంలో భక్తులందరూ పాల్గొని మన దేవి ఆశ్రమంలో కోటిలింగ మందిర నిర్మాణంలో భాగస్వాములు అవ్వండి. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.